G twenty four into seven న్యూస్కి స్వాగతం. పెనుగొండ నియోజకవర్గం గోరంట్ల మండలానికి విచ్చేసిన రాష్ట్ర ఎక్సైజ్ శాఖ మంత్రి కొల్లు రవీంద్రకు రాష్ట్ర బీసీ సంక్షేమ శాఖ మంత్రి ఎస్ సవితమ్మ, ఎమ్మెల్యేలు కందికుంట వెంకటప్రసాద్, ఎంఎస్ రాజు, సింధూరారెడ్డి, ఏపీఎస్ఆర్టీసీ రీజనల్ చైర్మన్ పూల నాగరాజు, రాష్ట్ర రెవెన్యూ మరియు ప్రిన్సిపల్ సెక్రటరీ ముఖేష్ కుమార్ మీనా.
రాష్ట్ర ఎక్సైజ్ శాఖ డైరెక్టర్ నిశాంత్ కుమార్, రాష్ట్ర enforcement director Rahul Dev Sharma, joint collector Abhishek Kumar, స్థానిక ప్రజా ప్రతినిధులు ఘనంగా స్వాగతం పలికారు. అనంతరం పాలసముద్రం వద్ద ఒకటి పాయింట్ రెండు ఐదు కోట్ల రూపాయలతో నూతనంగా నిర్మించిన ఐఎంఎఫ్ఎల్ డిపో గోడౌన్ రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా రాష్ట్ర ఎక్సైజ్ శాఖ మంత్రి మాట్లాడుతూ ప్రజల ఆరోగ్యానికి పెద్దపీట వేస్తూ నాణ్యమైన మద్యాన్ని సరఫరా చేస్తున్నామన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం ఇరవై తొమ్మిది డిపోలున్నాయని, నేడు ఒకటి పాయింట్ రెండు ఐదు కోట్ల రూపాయలతో నిర్మించిన ఐఎంఎఫ్ఎల్ డిపో ముప్పైవ గోడౌన్ను సాంకేతికను జోడించి అత్యంత ఆధునికంగా నిర్మించడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో పల్లె రఘునాథ్ రెడ్డి, మాజీ M L C Thippeswamy, excise joint commissioner Anasuyadevi, excise D C Nagamaddaiah, R T O Suvarna, కూటమి నాయకులు తదితరులు పాల్గొన్నారు.
జనదోష గ్రహదోష నివారణార్థం దేవీం వాదదంతు దేవాత్తా విశ్వరూపావతోదంతే దానం మేడం మేడం అందరూ ఒకసారిగా సులగ్నా సావధాన సుమూర్తా సావధాన లేకపోతే సుమూర్తా సావధాన సుమూర్తా సావధాన.
ప్రారంభించుకోవడం జరిగింది. గౌరవ మంత్రివర్యులు, స్థానిక శాసనసభ్యులు సబితమ్మ గారి ఆధ్వర్యంలో ఇక్కడ ఈ ప్రాంతంలో ఎంప్లాయ్మెంటే కాకుండా మరి ఈ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి కొన్ని నియోజకవర్గాల్లో ఏదైతే ఈ ట్రాన్స్పోర్టేషన్కి ఎక్కువ భారం అవుతుందనే ఉద్దేశంతో ఇక్కడ సెంటర్గా ఉంటుందని ఇక్కడ ఈ డిపోని ఏర్పాటు చేయడం జరిగింది. మరి వారిని మనస్ఫూర్తిగా అభినందిస్తూ, అలాగే ఇవాళ రాష్ట్రంలో గత ప్రభుత్వంలో సొంత ఆదాయానికి మద్యాన్ని పణంగా పెట్టి ప్రజల ఆరోగ్యాన్ని సర్వనాశనం చేసినటువంటి పరిస్థితి ఉంటే, ఇవాళ మా ప్రభుత్వం వచ్చిన తర్వాత మొత్తం కూడా ప్రక్షాళన చేసి కొత్త పాలసీ కూడా తీసుకొచ్చి దాని ద్వారా సక్రమంగా నాణ్యమైనటువంటి మద్యాన్ని అందుబాటులో తీసుకొస్తమే కాకుండా సరసమైనటువంటి ధరలకు కూడా వాటిని అందించడానికి కార్యక్రమాలు చేసుకుంటూ ముందుకెళ్తున్నాం. అలాగే అన్ని బ్రాండ్స్ని కూడా ఇక్కడ అవైలబిలిటీలో పెడుతున్నాం. దాదాపు మూడు వేల బ్రాండ్స్ని మరి టెండర్ కమిటీ ద్వారా ఆహ్వాన వాళ్ళని రావడం జరిగింది. అలాగే గతంలో బీర్ అనేది లేకుండా చేశారు. ఇవాళ బీర్ కూడా దాదాపు ఇరవై కొత్త బ్రాండ్లు ఆంధ్ర రాష్ట్రంలోకి వస్తాయని పక్క రాష్ట్రాలతో సమానంగా ఇవాళ చేయటం వల్ల ముఖ్యంగా ఈ బోర్డర్ జిల్లాల్లో, ఈ సత్యసాయి జిల్లా, అనంతపురం పరిసర ప్రాంతాల జిల్లాల నుంచి చాలా ఏదైతే నాన్ డ్యూటీ పెయిడ్ లిక్కర్ గతంలో వచ్చిన దాన్ని కంట్రోల్ చేయగలిగాం. దానివల్ల థర్టీ టు ఫార్టీ పర్సెంట్ ప్రభుత్వానికి.
ఈ ప్రాంతానికి అవసరం, ఎందుకంటే ట్రాన్స్పోర్ట్తో ఇబ్బంది పడుతున్నారు సార్. అక్కడ అనంతపురం జిల్లాకి వెళ్ళి రావాలి, మా జిల్లాకు ప్రత్యేకంగా కావాలి అని అడగగానే దాని దగ్గరుండి పరిశీలించి మరి డిపార్ట్మెంట్ కూడా ఇందుకు సహకరించారు. అందుకు ముఖ్య స్వయాన ఈరోజు మరి ఎక్సైజ్ మంత్రి వారు, సహచర మంత్రులు రవీంద్ర గారు వచ్చి ఇక్కడ ఓపెన్ చేయడం చాలా ఆనందంగా ఉంది. ఏదైతే మేము ఎన్నికల సమయంలో మాట చెప్పామో ఆ మాట నిలబెట్టుకున్న ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం అనే విషయం కూడా మీకు తెలియజేస్తున్నాం. గతంలో పంతొమ్మిది ఇరవై నాలుగులో జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు సంపూర్ణ మద్యపాన నిషేధం అంచెలంచెలుగా చేస్తానని మద్యాన్ని ఏరులుగా పారించి కల్తీ మంది అమ్మి ధనార్జన చేసుకున్నాడు, దోచుకున్నాడు, దాచుకున్నాడే తప్ప ప్రభుత్వానికి ప్రజలకి ఆదాయం వచ్చిన విషయం లేదన్న విషయం కూడా తెలుసు. దాన్ని కూడా వచ్చే ఆదాయాన్ని కూడా చూపించి అప్పులు తెచ్చారన్న విషయం కూడా మన అందరికీ తెలుసు. మరి ఆ రోజు ఆ కల్తీ మందుల వల్ల, జగన్ బ్రాండ్ల వల్ల అనారోగ్యం పాలు కావడం, అంతేకాకుండా మేము అమ్మఒడి ఇస్తున్నాం అమ్మఒడి ఇస్తున్నామని చెప్పి అమ్మఒడి పదమూడు వేలు ఇచ్చి నాన్నబుట్టి నుంచి ముప్పై ఆరు వేల రూపాయలు లాక్కోవడం, దోచుకోవడం, దాచుకోవడమే జరిగింది. మేము ఎన్నికల సమయంలో అయితే ఏమైతే చెప్పామో నాణ్యతమైన మందు.